హలో వ్యూయర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆనందంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ Andhra Ammayi Nirmala.
ఇవాళ
ఇవాళ వీడియోలో మన వ్యూయర్స్ అందరికీ దీపావళి అమావాస్య రోజున అర్ధరాత్రి లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతూ పూజను ఏ విధంగా చేయాలి, పాటించవలసిన నియమాలు ఏంటి, పూజను ఏ విధంగా చేయాలి, ఇలా పూజ చేయటం వల్ల కలిగే లాభాలు ఏంటి అనే విషయాలన్నిటి గురించి ఇవాల్టి వీడియోలో నేను క్లీన్ అండ్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేద్దాం అనుకుంటున్నాను.
మన
జీవితంలో సిరి సంపదలు కలగాలి అంటే ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉండాలి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందటానికి దీపావళి ఒక ప్రత్యేకమైన రోజు. దీపావళి అమావాస్య రోజున వస్తుంది. అమావాస్య అంటే లక్ష్మీదేవికి ఎంతో ప్రీతికరమైన రోజు. అలాగే అమావాస్య రోజున లక్ష్మీదేవి జన్మించిన రోజు అని కూడా చెప్తారు. అమావాస్య రోజున లక్ష్మీదేవిని పూజించటం వల్ల ఆ అమ్మవారి అనుగ్రహం పొందవచ్చు. అందులో దీపావళి అమావాస్య ఎంతో ప్రాముఖ్యమైనది. అయితే దీపావళి రోజున సాయంత్ర సమయంలో మనం లక్ష్మీదేవి పూజను అనేది నిర్వహిస్తూ ఉంటాం. అలాగే అర్ధరాత్రి సమయంలో లక్ష్మీదేవికి ఆహ్వానం పలుకుతూ పూజ అనేది చేసుకోవాలి.
వాలి
దీపావళి అమావాస్య రోజున అర్ధరాత్రి పూజే కాదు, మార్వాడీస్ అయితే అమావాస్య వచ్చింది అంటే ఒక ప్రత్యేకమైన పూజలు అనేది వాళ్ళు చేస్తూ ఉంటారు. అందుకే వారికి ధనధాన్యాలు, సిరి సంపదలు, ఎక్కడికి వెళ్ళినా మంచిగా వాళ్ళు బతకటం అనేది మనం చూస్తూ ఉంటాము. మీరు గ్రహించినట్లయితే ఈ మధ్య కాలంలో ఎక్కడ ఏ షాప్స్ చూసినా కానీ మార్వాడీస్ అనేది ఎక్కువగా వాళ్ళు సంపాదించుకోవటం కోసం వారి రాష్ట్రాన్ని వదిలి మన రాష్ట్రానికి వచ్చి ఎంతో చక్కగా సంపాదించుకుంటారు. మీరు గ్రహించినట్లయితే వారు ఎప్పుడు కూడా ఉదయం సమయంలో పూజను అనేది ఆచరించరు. ఎప్పుడు చేసినా కానీ వాళ్ళు అర్ధరాత్రి సమయంలో కానీ, బ్రహ్మముహూర్త సమయంలో కానీ, సాయంత్ర సమయంలో, రాత్రి సమయంలో కానీ పూజను ఆచరిస్తూ ఉంటారు. అలా ఆచరించడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం అనేది త్వరగా లభిస్తుంది. అలా మనము ప్రతి అమావాస్యకు పూజ చేయలేకపోయినా కానీ దీపావళి అమావాస్య రోజున పూజను ఆచరించి చూడండి.
ఉంది.
తప్పనిసరిగా మంచి ఫలితాలు అనేది కలుగుతాయి. అమ్మవారి అనుగ్రహం కలిగి మీ ఇంట్లో సిరి సంపదలకు ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. ఈ పూజ చేయటం చాలా సులభం. పూజ మనము ఎగ్జాక్ట్గా 11:30కి స్టార్ట్ చేస్తే పూజ మొత్తం పూర్తయిపోయేలోకి 12, 12:30 అనేది అవుతుంది. కరెక్ట్గా 12 o'clock కల్లా మనం దీపాలు వెలిగించుకునే సమయం అవుతుంది. ఆ సమయాన పూజను ఆచరించటం అనేది కొంచెం కష్టతరమైన పని. కానీ ఆ సమయంలో ఈ పూజను చేసేటప్పుడు తలుపులు అనేది తీర్చి ఉంచటం వల్ల లక్ష్మీదేవి ఆహ్వానం కలుగుతుంది. ఆ సమయంలో తలుపులు తీయటం కూడా అందరికీ సాధ్యమైన పని కాదు. కానీ ఎక్కడ ఏ సమయంలో మనం తలుపులు తీయాలి అనే విషయాన్ని కూడా ఈ వీడియోలో క్లీన్ అండ్ క్లియర్గా చెప్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మనం పూజ చేయటం అనేది హాల్లో పూజ చేయాలి. అంటే మన మెయిన్ డోర్ ఉంటుంది కదా, మెయిన్ డోర్ ఎక్కడైతే ఉంటుందో అక్కడ మనం పూజను అనేది ఆచరించాలి. అక్కడ చక్కగా పసుపుతోటి అలికి చక్కగా అష్టదళ పద్మం ముగ్గును ఏర్పాటు చేసుకుని ముగ్గులో పసుపు కుంకుమలను ఏర్పాటు చేసుకొని అమ్మవారికి పీఠంను అయినా ఏర్పాటు చేసుకోవచ్చు. లేకపోతే ప్లేట్లో బియ్యం పోసేసి చక్కగా అమ్మవారి ప్రతిమను ఏర్పాటు చేసుకోవచ్చు.
ఒక
మనము సాయంత్రం సమయంలో లక్ష్మీ అమ్మవారికి పూజ చేస్తాం కాబట్టి పూజ సామాగ్రి మొత్తం పీఠం మీద ఉండిపోతాయి. అలా పీఠం మీద ఉండి మన దగ్గర పూజ సామాగ్రి లేకపోతే మీ దగ్గర కామాక్షి దీపం ఉంటే కామాక్షి దీపాన్ని కూడా ఏర్పాటు చేసుకొని పూజ చేసుకోవచ్చు. ఒకవేళ కామాక్షి దీపం కూడా లేదు అంటే పసుపుతో లక్ష్మీ అమ్మవారిని చేసి చక్కగా అమ్మవారిని పూజలో ఏర్పాటు చేసుకునేసి పూజ అనేది చేసుకోవచ్చు. ఇక్కడ నేను హైట్ కోసం మాత్రమే బౌల్ను ఏర్పాటు చేసి అమ్మవారిని ఏర్పాటు చేసుకున్నాను. అమ్మవారికి నిండుగా పసుపు కుంకుమలను ఏర్పాటు చేసుకోండి. పూజకు కావలసిన ప్రమిదలన్నింటినీ సిద్ధం చేసుకోండి. పూజకు 5, 9, 11 ఇలా దీపాలను అనేది వెలిగించుకోవాలి. ఇక్కడ నేనైతే కంప్లీట్గా 9 దీపాలను అయితే వెలిగిస్తున్నాను. మీరు మట్టి ప్రమిదలైనా వెలిగించుకోవచ్చు, లేకపోతే నార్మల్గా మీ ఇంట్లో ఏవైనా ఇత్తడి ప్రమిదలు ఉంటే ఇత్తడి ప్రమిదలలో అయినా కానీ వెలిగించుకోవచ్చు. చక్కగా నూనెను వడ్డించి బత్తిని వేసి ఏకచక్ర హారతితోటి దీపాన్ని వెలిగించుకోవాలి.
దీపాలు వెలిగించుకుంటే కొద్దిసేపు ఒక 2 నిమిషాల పాటు డోర్స్ను ఓపెన్ చేసి ఉంచండి. ఈ దీపాలు ఒక 2 గంటలు వెలిగేటట్టుకైనా చూసుకోండి. కనీసం 2 దీపాలు వెలుగుతూ ఉన్నా కానీ సరిపోతుంది. చక్కగా దీపాలు వెలిగించుకునేసి అమ్మవారిని పూజలోకి ఆహ్వానం పలకటం కోసం చక్కగా గంధం, కుంకుమ, పసుపు, అక్షంతలు, పుష్పాన్ని ఏర్పాటు చేసుకొని అమ్మవారికి పూజలోకి ఆహ్వానం పలకండి. వెలుగుతున్న దీపాలను సాక్షాత్తు అమ్మవారి స్వరూపంగా భావిస్తూ దీపాలకు గంధం, కుంకుమ, పుష్పాన్ని, అక్షంతలను ఏర్పాటు చేసుకునేసి దీప పూజ చేసుకోండి.
అమ్మవారికి
అమ్మవారికి పూజలో మీరు మంగళకరమైన వస్తువులతోటి అమ్మవారికి గోమతి చక్రాలు, చిట్టి గాజులు, ఇలా మీకు ఏవి అయితే అమ్మవారికి ప్రీతికరమైన వస్తువులు అందుబాటులో ఉంటే వాటన్నిటినీ కూడా ఏర్పాటు చేసుకోవచ్చు. మనము దీపావళి అమావాస్య రోజు రాత్రి పూజను ఆచరిస్తాం కాబట్టి సాయంత్రం సమయంలో ఈ పూజకు మనకు ఎక్కువగా అందుబాటులో లేకపోయినా ఇలా సింపుల్గా పూజను అనేది చేసుకోండి.
దీపావళి
అమావాస్య రోజున సాయంత్రం సమయంలో పూజను ఆచరిస్తాం కదా, మరలా నైట్ 11:30కి ఆ టైంలో మళ్ళీ పూజను ఆచరించాలా అంటే తప్పనిసరిగా అమ్మవారికి ఆహ్వానం పలుకుతూ దీపావళి అమావాస్య రోజున పూజను అనేది ఆచరిస్తే ఇంట్లో సిరి సంపదలకు ఎటువంటి లోటు అనేది ఉండదు.
ఎవరైతే
అయితే సాయంత్రం సమయంలో పూజను ఆచరించకుండా ఉంటారో వారు కూడా ఇలా 11:30 గంటల నుంచి చక్కగా అమ్మవారికి పూజను అనేది చేసుకోవచ్చు. ఎలా అయినా దీపావళి రోజున మనం పడుకుండేసరికి చాలా లేట్ అయిపోతుంది. దీపావళి అమావాస్య పూజను చేసుకునేసి పటాకులు ఇవన్నీ కాల్చుకునేలోకి 10:30, 11 అయితే అవుతుంది. ఆ సమయానికి ఒక అరగంట అలా రెస్ట్ తీసుకున్నట్లుగా కూర్చునేసి ఆ తర్వాత చక్కగా అమ్మవారికి 11:30 నుంచి పూజను స్టార్ట్ చేస్తే 12, 12:30 సమయానికి పూజ మొత్తం పూర్తయిపోతుంది.
సుగంధభరితమైన అగరబత్తులతోటి ధూపాన్ని వెయ్యండి. మీకు అష్టోత్తరాలు ఏ అష్టోత్తరాలు వచ్చినా లక్ష్మీ అష్టోత్తర శతనామావళి,
కనకధార స్తోత్రము, లలితా సహస్రనామం, ఇలా ఏవి అయితే మీరు చదువుకోవాలి అనుకుంటున్నారో అమ్మవారికి ప్రీతికరమైన అష్టోత్తరాలన్నింటినీ చదువుకోవచ్చు. అమ్మవారికి ప్రీతికరమైన అష్టోత్తరాలన్నీ చదువుకుంటూ చెట్టి గాజులతో కానీ, పసుపు కొమ్ములతో కానీ, పుష్పాలతో కానీ, అక్షంతలతో కానీ పూజ చేసుకోవచ్చు. ఇవేమీ వీలు కుదరలేదు అనుకుంటే కుంకుమ అర్చన చేసుకుంటూ కూడా అమ్మవారి పూజ అనేది చక్కగా ఆచరించుకోవచ్చు.
ఈ
దీపావళి అమావాస్య పూజ మేము చేసుకోవాలి అనుకుంటున్నాము, ఆచారం ఉంటేనే చేసుకోవాలా లేకపోతే ఎవరేమైనా చేసుకోవచ్చా అంటే పూజ చేసుకోవటానికి ఆచారం ఉండాలి, ఆచారం లేదు వాళ్ళే చేసుకోవాలి వీళ్ళే చేసుకోవాలి అంటూ ఏమీ ఉండదు. కొత్తగా మీరు చేసుకోవాలి అనుకుంటే కూడా చక్కగా పూజను అనేది ఆచరించుకోవచ్చు. ఇందులో ఎటువంటి ఇబ్బంది అనేది లేదు.
నియమాలు
నియమాలు కూడా ఏమీ లేకుండా చక్కగా పూజను అనేది చేసుకోవచ్చు. ఇలా చక్కగా పూజను ఆచరించుకున్న తర్వాత నైవేద్యంలో మనం ఏదో ఒకటి ఏర్పాటు చేసుకోవాలి కాబట్టి నైవేద్యాన్ని ఆ సమయంలో మనం వండలేం కాబట్టి చక్కగా పాలను వెచ్చగా చేసి అందులో కుంకుమ పువ్వు, బెల్లాన్ని వేసేసి చక్కగా అమ్మవారికి పాలను ఏర్పాటు చేసుకోవచ్చు. అమ్మవారు పాల సముద్రంలో పుట్టారు. పాలు అంటే అమ్మకు ఎంతో ప్రీతికరం అని మనం ప్రీవియస్గా చాలాసార్లు కూడా చెప్పుకున్నాం కదా. ఇలా చక్కగా అమ్మవారికి పాలను ఏర్పాటు చేసుకోండి. ఒక గిన్నె నిండా కాయిన్స్ అనేది ఏర్పాటు చేసుకోండి. ఈ కాయిన్స్ సవ్వడికి అమ్మవారి ఆహ్వానం అనేది జరుగుతుంది కాబట్టి ఇలా కాయిన్స్ని ఏర్పాటు చేసుకుని సవ్వడి చేసేటప్పుడు డోర్స్ ఓపెన్ చేసి పెట్టండి. కాయిన్స్ను పైనుంచి కిందికి ఇలా కదులుపుతూ ఒక 30 సెకండ్లు కానీ ఒక నిమిషం కానీ అలా సవ్వడి చేయండి. అలా సవ్వడి చేయటంతో అమ్మవారికి ఎంతో ప్రీతికరమైన సవ్వడి మనం చేస్తున్నందుకు అమ్మవారు సంతోషించి చక్కగా మన ఇంట్లోకి ఆహ్వానం పలుకుతారు. పూజ మొత్తం పూర్తయిపోయిన తర్వాత కర్పూర హారతిని ఇవ్వండి. కర్పూర హారతి ఇచ్చే సమయంలో కూడా డోర్స్ అనేది ఓపెన్ చేయండి. ఈ మూడు సందర్భాలలో అమ్మవారి ఆహ్వానం అనేది జరుగుతుంది కాబట్టి ముందు వాకిల్ని ఓపెన్ చేయండి, వెనక వాకిల్ని అస్సలు ఓపెన్ చేయకూడదు. దీపావళి అమావాస్య రోజున అర్ధరాత్రి సమయంలో పూజను ఏ విధంగా ఆచరించాలి అనేది క్లీన్ అండ్ క్లియర్గా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
మీరందరూ పూజ.
పూజను ఆచరించి అమ్మవారి అనుగ్రహం పొందాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక చక్కని వీడియోతోటి మీ ముందుకు వస్తుంది మీ Andhra Ammayi Nirmala.